హాయ్ వ్యూవర్స్, ఈరోజు ఉదయాన్నే నిద్రలేచినటువంటి చాలా మందికి కూడా ఒక షాకింగ్ న్యూస్ అనేది కనిపించింది. ఆ షాకింగ్ న్యూస్ ఏంటంటే, నిన్న అర్ధరాత్రి, నిన్న సాయంత్రం ఎలాగైతేనేమి ఈరోజు తెల్లవారుజామున మొత్తానికి ట్విట్టర్ అకౌంట్స్ హ్యాక్ అయ్యాయి. అవి కూడా ఏ చిన్న చిన్న వాళ్ళే కాదు, ఏకంగా ప్రపంచంలోనే అత్యంత ప్రతిభావంతులు అనాలో, లేదంటే ప్రభావితం చేసే మనుషులు అనాలో, లేదంటే ధనవంతులు కానీ వాళ్ళు అనాలో, మొత్తానికి ఎలా అయితేనేమి ప్రపంచాన్ని ఒకసారిగా తమ తాలూకు న్యూస్ కనుక ఏదైనా ఉంది అంటే అలర్ట్ చేసే వారి అకౌంట్స్ అవి. వాళ్ళు మరెవరో కాదు, ప్రపంచంలో నెంబర్ 1 ధనవంతుడిగా ఉన్నటువంటి అమెజాన్ వ్యవస్థాపకుడు బెజోస్ the. అదేవిధంగా బిల్ గేట్స్. ధనవంతుడు అని చెప్పగానే బెజోస్ కావచ్చు, LVMH Paris వాళ్ళు ఉన్నారు వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా గుర్తొస్తారో తెలియదు కానీ బిల్ గేట్సే గుర్తొస్తాడు. ఎందుకంటే నిజంగా అతను చాలా సంవత్సరాలు ప్రపంచంలో టాప్ 1 కుబేరుడిగా ఉంటూ ఉన్నాడు. ఇటువంటి బిల్ గేట్స్ అంటే మరలా ఇక్కడ మైక్రోసాఫ్ట్ ఆ అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి అంటారు సాఫ్ట్వేర్ కంపెనీస్ కావచ్చు, కంప్యూటర్స్ కావచ్చు, అద్భుతం అసలు వీళ్ళు టెక్నాలజీ వైజ్ వీళ్ళు. అదేవిధంగా మరికొంతమంది, ఈ మరికొంతమంది జాబితాలో మనం ముందుగా అనుకున్నట్టుగా ఆల్రెడీ ప్రముఖులు అన్నాను కదా, ఈ ప్రముఖుల్లో ఏకంగా అమెరికా అధ్యక్షుడు 2 టైమ్స్ చేసినటువంటి ఒబామా కూడా ఉన్నాడు. అంటే అమెరికా మాజీ అధ్యక్షుడు ఒబామా ఉన్నాడు. ఇప్పుడు డెమోక్రాట్ల తరపున ఎవరైతే అధ్యక్ష పదవికి పోటీ పడుతూ ఉన్నాడో బిడెన్, ఆయన ఉన్నాడు. వీళ్ళు కాకుండా మనం ముందున్నట్టు ఒబామా, తర్వాత అమెజాన్ బెజోస్, తర్వాత బిల్ గేట్స్, వీళ్ళు కాకుండానే ఈ టెస్లా CEO Elon Musk ఉన్నాడు. సెలబ్రిటీలు వచ్చేసి కేన్ వెస్ట్, ఆయన వైఫ్ వచ్చేసరికి కిమ్ కర్దాషియన్, వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళు కాకుండా మరి కొంతమంది ఉన్నారు. ప్రస్తుతం మనకి లైమ్ లైట్ వచ్చినటువంటి పేర్లు ఇవే కనిపిస్తూ ఉన్నాయి. ఇంతకీ ఎందుకు వీళ్ళ ట్విట్టర్ అకౌంట్స్ అన్ని కూడా హ్యాక్ అయినాయి, వీళ్ళ ట్విట్టర్ అకౌంట్స్ హ్యాక్ అయినట్టుగా ఎలా తెలిసింది ఏంటి అన్నప్పుడు ఒక సందేశం అన్నది వచ్చింది వీళ్ళ ట్విట్టర్ అకౌంట్స్ నుంచి. ఏంటి ఆ సందేశం? ముఖ్యంగా ఇక్కడ మైక్రోసాఫ్ట్ బిల్ గేట్స్ చూద్దాం. సమాజానికి తిరిగి మీ సంపద ఇవ్వండి అని చెప్పి నన్ను చాలా మంది అడుగుతూ ఉన్నారు. నిజమే, ఇది సరైన సమయం ఇద్దామని నేను అనుకుంటూ ఉన్నా. ఏ రూపంలో ఇస్తాను? మీరు $1000 డొనేట్ చేయండి, సమాజానికి ఇవ్వండి. మీరు $1000 కనుక ఇచ్చినట్టయితే మీకు $2000 నేను ఇస్తాను అని చెప్పేసి వీళ్ళ ద్వారాగా ఆ రకంగా మెసేజ్. $1000 వీళ్ళ ద్వారాగా ఎవరికి ఇవ్వాలి? వెళ్ళి బిల్ గేట్స్ జేబులో పెట్టాలా, లేదంటే బిల్ గేట్స్ ఇంటి దగ్గర ఏదైనా డ్రాప్ బాక్స్ ఉంటే అందులో వేయాలంటే కాదు. వీళ్ళ కింద ఒక అడ్రస్ ఇచ్చున్నారనమాట, account like each and everything, మొత్తం ఆన్లైన్ ట్రాన్స్ఫర్లే కాబట్టి అవేలో. ఈ అడ్రస్ అసలు ఏంటి అన్నప్పుడు తెలిస్తే షాక్ అయింది ఒకసారి ట్విట్టర్ కూడా. అది bit coin related. Bit coin గురించి మీకు ఐడియా ఉంటుంది, అది కంటికి కనిపించదు, it's only virtual అంతే, it's not physical. ఈ బిట్ కాయిన్కి సంబంధించి ఒక బిట్ కాయిన్ తయారు చేయడానికి చాలా టైం పట్టిందని కూడా మనం ఈ మధ్యకాలంలో విన్నాం. దానివల్లే బిట్ కాయిన్ అన్నది ఏకంగా ఇబ్బడి ముబ్బడిగా దాని ఒక బిట్ కాయిన్ వాల్యూ పెరిగిపోతూ పెరిగిపోతూ వెళ్ళింది. మొన్న మధ్య కొన్ని దేశాలు వచ్చేసి బిట్ కాయిన్ ని నిషేధించాయి, ట్రేడింగ్ లో అసలు ఎక్కడ దాని తాలు ఆ మాట కూడా వినపడకూడదని చెప్పాయి. మరి కొన్ని మాత్రం బిట్ కాయిన్ ని అధికారికంగానో అందరూ అనధికారికంగానో ఏ రకంగా అయితే చాలా మంది చేసుకుంటున్న వాళ్ళు చెప్పుండి. ఈ వేళ చూసినప్పుడు ఈ బిట్ కాయిన్ అన్నది ఒకసారిగా ప్రపంచాన్ని కూడా ఉర్రూతలూగించింది ఒకనొక టైంలో. ఎందుకంటే $1 $2 పెట్టి స్టార్టింగ్ లో కొన్నటువంటి బిట్ కాయిన్ ఆ తర్వాత వందలు వేల డాలర్లు కూడా ఒక్కొక్క బిట్ కాయిన్ అనేది చలామణి అయినాయి. ఎక్కువగా చలామణి అనేది కూడా ఈ ఆన్లైన్లో, మొత్తం ఆన్లైన్ ఇదంతా కూడా. ఈ ఆన్లైన్లో చలామణి టైంలో కూడా ఎవరైతే హ్యాకర్లు ఉంటారో బిట్ కాయిన్ల రూపంలోనే మాకు డబ్బు అనేది పంపండి అని చెప్పారు. ఎందుకు? బిట్ కాయిన్లకు వచ్చేసి చట్టబద్ధత లేదు ఒకటి, బిట్ కాయిన్లకు వచ్చేసరికి అకౌంటబిలిటీ ఉండాల్సిన అవసరం లేదు రెండు, మూడు బిట్ కాయిన్లకు వచ్చేసి నువ్వు ఎవరికి ఎక్కడ ట్యాక్స్ గడిది అసలు ఏ సంబంధం లేకుండా బిందాసుకు నీ అకౌంట్లో వేసుకోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ పెన్ ఉంది, ఈ పెన్ను ఒక కరెన్సీ అనుకుందాము. ఓకే, ఈ కరెన్సీ అన్నది ఫిజికల్ ఫామ్ లో లేదు, వర్చువల్ ఫామ్ లో ఉంది, ఆన్లైన్ లోనే మొత్తం. దీనిని నేను ఒకరికి ఇచ్చా, వాళ్ళు ఇంకోళ్ళకి ఇద్దాం అనుకున్నారు. అప్పుడు ఇంకోళ్ళు అడిగినప్పుడు ఏం చేశారు, నేను వాళ్ళకి 100 రూపాయలకి ఇచ్చుంటే వాళ్ళు వచ్చేసి అవతల వాళ్ళకి 150కి అమ్మినారు, అవతల వాళ్ళు ఇంకో లేదు 200. ఇలా ఓన్లీ జస్ట్ చేతులు మారుతూ వెళ్తుంది అంతే. ఎగ్జాక్ట్ గా బిట్ కాయిన్ కూడా అదే అనమాట. ఈ బిట్ కాయిన్ కి సంబంధించి ఈ మధ్య ఒక రకమైన సంక్షోభం తలెత్తింది. ఎప్పుడైతే ఈ కరోనా సంక్షోభం తలెత్తినటువంటి మూమెంట్ లో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థలన్నీ కూడా చిన్న భిన్నమైపోయి ఉన్నాయి. ఏదైతే గత కొద్ది సంవత్సరాలుగా అన్ని దేశాలు డెవలపింగ్ వేలో కావచ్చు, డెవలప్డ్ వేలో కావచ్చు ఉన్నాయో అవన్నీ కూడా ఈ రోజు అల్లకల్లోలం అయిపోతూ ఉన్నాయి. ఆ వ్యవస్థ, ఈ వ్యవస్థ, ఆ డిపార్ట్మెంట్, ఈ డిపార్ట్మెంట్ అన్న తేడా లేకుండా టూరిజం, రవాణా, అదేవిధంగా ఇంటర్నల్ ఉన్నటువంటి మ్యానుఫ్యాక్చరింగ్, ప్రొడక్షన్, అబ్బో అన్ని కుదేలైపోయాయి. ఇటువంటి మూమెంట్లో ఈ బిట్ కాయిన్ల జోరు కూడా తగ్గిపోయింది. డబ్బు కావాలి, ఎలా ఏంటి అన్నప్పుడు ఇంకొకటే ఆలోచించారు, ప్రముఖుల యొక్క ట్విట్టర్ అకౌంట్లు హ్యాక్ చేద్దాం, వాళ్ళు హ్యాక్ చేసేసి వాళ్ళ అకౌంట్స్లోనే మనం ఈ రకం మెన్షన్ చేద్దాం అని చెప్పేసి వాళ్ళు మెన్షన్ చేశారు. ఏమని? సమాజానికి మీరు ఎంతో కొంత తిరిగి ఇవ్వండి, ఇది సరైన సమయం అని చెప్పి నన్ను చాలా మంది అడుగుతూ ఉన్నారు, కాబట్టి మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఈ కింద ఇస్తున్నటువంటి అకౌంట్ నెంబర్కి మీరు $1000 పంపండి. మీరు $1000 కనుక పంపినట్టయితే ఈ $1000 ఇంకో $1000 కలగలిపి $2000 మీ అకౌంట్కి మేము పంపిస్తాము అనేసి. మామూలుగా మన సమాజంలో మీరు చూసే ఉంటారు, ఈ మధ్యకాలంలో ప్రధానంగా మన భారతదేశంలో కూడా ఎప్పుడైతే ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అనేవి పెరిగిపోతూ ఉన్నాయో ఎక్కువగా మెయిల్స్ వస్తూ ఉంటాయి, లేదా మొబైల్కి మెసేజ్లు వస్తూ ఉంటాయి. ఇదిగో మీరు లాటరీ గెలుచుకున్నారు, మీకు ఇన్ని లక్షలు వచ్చింది, జస్ట్ కింద ఉన్నటువంటి లింక్ ఏదైతే ఇస్తో ఆ లింక్ని మీరు క్లిక్ చేసేసి ఆ డీటెయిల్స్ పూర్తి చేయండి, ఆ తర్వాత మీకు రావాల్సిన డబ్బు అనేది మీకు వస్తుంది అనేసి. చాలామంది అత్యాశకు పోయేసి మనం లాటరీ టికెట్ ఎక్కడ కొన్నాం, మనం ఎక్కడ డ్రాలో పాల్గొని ఇవేం ఆలోచించారనమాట. ఇమీడియట్గా ఆ లింక్ని క్లిక్ చేయటం, ఆ లింక్ని క్లిక్ చేసి వాళ్ళు ఇచ్చిన డీటెయిల్స్ అని ఫిల్ చేయటం, ఆ డీటెయిల్స్లోని వీళ్ళ బ్యాంక్ డీటెయిల్స్, తర్వాత డబ్బులు ట్రాన్స్ఫర్ చేయటం, ఆ తర్వాత లబోదిబోం అనటం. ఈవెన్ ఆ వేలో ఎయిర్పోర్ట్కి పార్సల్ వచ్చింది, ఎయిర్పోర్ట్ నుంచి మీరు అందుకోవాలంటే ఇదిగో ఇంత డబ్బు అనేది మీరు పంపాలన్న వేలో కూడా చాలా మంది మోసపోయిన సందర్భాలు బోల్డ్ అన్ని. తర్వాత మెయిల్కి వచ్చేటప్పటికి ఎక్కడి నుంచి వచ్చింది, ఈవెన్ నాకు నెంబర్ ఆఫ్ టైమ్స్ వచ్చింది, ఇన్ని లక్షల డాలర్లు గెలుచుకున్నారు, ఇన్ని కోట్ల డాలర్లు మీరు గెలుచుకున్నారు అని చెప్పేసి ఎన్ని చూస్తున్నాం. ఓకే, ఆ వేళ రావటం, ఇలా ఎంతో మంది ఆన్లైన్లో కూడా మోసాలకు పాల్పడితే ఆ మోసాల్లో ఇల్లు ఆటోమేటిక్ బలైన సందర్భాలు బోలెడన్ని. ఈ వేలో మెయిల్స్ ఏంటి, మెసేజ్లు ఏంటి, ఇలా ఎన్నో ఎన్నో జరిగి ఉన్నాయి, చాలా మంది మోసపోయి. ఇదే వేలో ఇక్కడ మోసం చేద్దామని చెప్పేసి ఈ బిట్ కాయిన్ రిలేటెడ్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ ట్విట్టర్లో ఉన్నటువంటి ప్రముఖుల యొక్క అకౌంట్స్ హ్యాక్ చేసి వాళ్ళ దగ్గర ఈ మెసేజ్ ఇచ్చేసి అప్పుడు సమాజంలో ఉన్నటువంటి కొంతమందిని అట్రాక్ట్ చేయగలిగారు. ఇలా అట్రాక్ట్ చేయడం ద్వారా వాళ్ళు ఏం చేస్తారు, నిజమే బిల్ గేట్స్ కదా, ఎలాన్ మస్క్ కదా, తర్వాత అమెరికా మాజీ అధ్యక్షుడు ఒబామా కదా, ప్రజెంట్ అమెరికా అధ్యక్ష పదవికి పోటీ పడుతున్న డెమోక్రటిక్ అభ్యర్థి బిడెన్ కదా, వీళ్ళు కాకుండా మరి కొంతమంది ఉద్దండులు ఉన్నారు కదా, అరే వీళ్ళు సైతం మనల్ని అడిగారు, అది కూడా వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ నుంచి అడిగారు, ఇంకా అలాంటప్పుడు ఇంకేందని చెప్పేసి కొంతమంది ఈ లోపు నా దగ్గర చేసైనా చేసి ఉండొచ్చు. అంటే ఇండైరెక్ట్గా ఏంటి, వాళ్ళు సమాజాన్ని మోసం చేద్దాం అనుకున్నారు. డైరెక్ట్గా ఏంటి, ఇది ఫేక్ అయినా సరే వాళ్ళ సైడ్ నుంచి ఏదో సమాజానికి ఏదో మంచి చేద్దాం అన్నట్టు ఇదిలో. అంటే రెండు రకాలు ఇక్కడ మనం ఒకటి ఆలోచించాలి. ఒకటి, సమాజానికి ఏదో ఒకటి మీరు తిరిగి ఇవ్వండి అని చెప్పేసి ఒక సందేశం వాళ్ళకి ఇవ్వటం. రెండు, సమాజానికి మీరు ఎటు తిరిగి ఇచ్చేది లేదు, ఆల్రెడీ సమాజం ఉన్నటువంటి వాళ్ళని మేము తీసుకుంటాం అని చెప్పేసి వీళ్ళు ఏమంటారు అన్అఫీషియల్ వేలో అన్ఎథికల్ వేలో వీళ్ళు తీసుకోవటం. సో ఈ వేలో చూసుకుంటూ ఉన్నప్పుడు నెక్స్ట్ టార్గెట్ ఎవరు అనేది ఈరోజు అత్యంత కీలకమైనది. ఎందుకంటే ఈ హ్యాకర్లు మెయిన్ గా ఫోకస్ ఎక్కడ పెడుతూ ఉన్నారు, ఎవరైతే సమాజాన్ని ప్రభావితం చేయగలరో వారి మీద ఫోకస్ పెడుతూ ఉన్నారు. వారి ట్విట్టర్ అఫీషియల్ అకౌంట్స్ నుంచి ఈ రకంగా హ్యాక్ చేసేసి ఈ రకంగా మెసేజ్ ఇస్తూ ఉన్నారు. తద్వారా వాళ్ళ అభిమానులు కావచ్చు, వాళ్ళ కంపెనీలు కావచ్చు, చాలా మంది దీనికి ప్రభావితం అవుతారు. ఆ వేలో డబ్బును కూడా పోస్ట్ చేస్తారు, ట్రాన్స్ఫర్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. నెక్స్ట్ భారతదేశం విషయానికి వచ్చినట్టయితే ఈ మధ్యకాలంలో ఇబ్బడి ముబ్బడిగా తన సంపదను పెంచుకుంటూ ఎక్కడో టాప్ 20లో ఉన్నటువంటి పర్సన్ టాప్ 10లోకి వచ్చాడు, టాప్ 8లోకి వచ్చాడు, టాప్ 7లోకి వచ్చాడు, టాప్ 6లో ఉన్నాడు ఆయన. ఎవరు? He's none other than Mukesh Ambani. ఈయన కంపెనీలో వచ్చేటప్పటికి ఏకంగా ఫేస్బుక్ ఏంటి, తర్వాత సిల్వర్ లేక్ వాళ్ళు ఏంటి, వీళ్ళు ఇప్పుడు ప్రజెంట్ గూగుల్ వాళ్ళు ఏంటి, ఇబ్బడి ముబ్బడిగా పెట్టుబడులు పెడుతున్నారు. దీంతో షేర్ వాల్యూ కూడా మన మార్చి నుంచి జస్ట్ జూన్ వరకు చూసినట్టయితే 120% అనేది పెరిగింది. అంటే ఎంత ఏ రేంజ్లో పెరిగిందో ఒకసారి మీరు ఆలోచించండి. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని షేర్లు డీలా పడిపోతున్నాయి, అన్ని కంపెనీలు నెట్టేయడం మునిగిపోతున్నాయి. అయినా సరే ముఖేష్ అంబానీ సంబంధించిన రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ మాత్రం భారీగా డబ్బు అనేది పోగు చేస్తూ ముందుకెళ్తుంది. ఈ వేలో త్వరలో ప్రపంచ నెంబర్ 1 కూడా ఇతను అవుతాడని చెప్పేసి మనం జస్ట్ నిన్న చెప్పుకుంటూ ఉన్నాం. ఈ వేలో ముఖేష్ అంబానీకి సంబంధించి కూడా ట్విట్టర్ అకౌంట్ కనుక హ్యాక్ చేసి ఆ వేళ కనుక మెసేజ్ కనుక ఇచ్చినట్టయితే ఖచ్చితంగా భారతీయుల్లో చాలా మంది దీనికి ప్రభావితం అయ్యే అవకాశం ఉంది, చాలా మంది భారతీయులు మోసపోయే అవకాశం ఉంది. కాబట్టి my dear friends and my dear Indians, ఒక్కసారి మీరు ఆలోచించండి. అది మెయిల్ కావచ్చు, మెసేజ్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, ఏదైనా సరే మీకు డబ్బు ఎవడన్నా ఇస్తాను అంటే అది ఫేక్ అన్నది మీరు నమ్మేసేయండి. అది ఫేక్ అంతే. ఇంకా అది రూపాయి ఇస్తాడా, కోటి రూపాయలు ఇస్తాడా, లక్ష ఇస్తాడా, కోటి రూపాయలు ఇస్తాడా తర్వాత సంగతి. అసలు నువ్వు అన్నది కష్టపడకుండా నీకెవడో డబ్బు అసలు ఎలా ఇస్తాడండి? ఈరోజు రోజంతా పనిచేసి డబ్బులు అంటే ఎవడో ఇవ్వటం వల్ల, నెలవారీ జీతం ఇవ్వటం అంటే ఎవడో ఇవ్వటం వల్ల ప్రాపర్ వేలో ఎక్కడో ఒకరిద్దరు కూడా మంచోళ్ళు ఇస్తున్నారు, మిగతా అంతా కూడా కరోనా టైం అయ్యా డబ్బులు లేవని చెప్పి ఆపుతున్నారు. ఇటువంటి మూమెంట్లో ఎవడో ఏదో డబ్బు ఎలా ఇస్తాడండి అసలు? ఒకసారి ఆలోచించండి. దయచేసి ఇటువంటి ఆన్లైన్ మోసాల బారిన మీరు పడకండి. ట్విట్టర్ కావచ్చు, ఎవరు అఫీషియల్ దాని నుంచి అయినా సరే మీకు డబ్బులు ఇస్తాము, మీ డబ్బులు కొంత పంపండి అంటే అవి అడ్రస్ పట్టించుకోవద్దు. సో కంక్లూజన్ ఒకే ఒకటి ఇస్తూ ఉన్నా, ఈరోజు బిట్ కాయిన్ వాళ్ళు వారికి సంబంధించేసి డబ్బుని రాబట్టుకోవాలి అంటే సమాజం నుంచి ఒకే ఒకటి, పెద్దవాళ్ళు ఏదైనా చెప్తే సమాజాన్ని ప్రభావితం చేయగల వాళ్ళు కనుక ఏదైనా ఒక మాట చెప్తే అప్పుడు సమాజంలో వాళ్ళు మనకు డబ్బులు ఇస్తారని చెప్పేసి వాళ్ళు అనుకోవటం, ఆ వేళ నీ యొక్క ట్విట్టర్ అకౌంట్లో హ్యాక్ చేయడం, ఆ నెక్స్ట్ చేయాల్సింది మొత్తం చేసేసారు. ఆల్రెడీ నాకు తెలిసి కొంత డబ్బులు కూడా ట్రాన్స్ఫర్ పెట్టి ఉండొచ్చు. బట్ మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి. మన దాకా ఆ సిచ్యువేషన్ రాలేదు. ఇన్ కేసు వచ్చే ఛాన్స్ కనుక ఉన్నట్టయితే ఎంత జాగ్రత్త ఉండాలో ఏంటో మిమ్మల్ని అప్రమత్తం చేసే పనిలో భాగంగానే ఈ వీడియో మీకు అందించడం.